అండి, welcome back to our channel. నిన్నటి వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపించాను కదండి. అయితే ఈరోజు చూడండి స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను. సో స్టిచ్చింగ్ చేసే ముందు కన్నా ఒకసారి చూడండి, నేను హ్యాండ్స్ అండ్ అలానే front part, back part, shape బెల్ట్లు అన్నీ కూడా ఇలా జాయింట్ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుంది. సో నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేస్తాను. మనం జార్జెట్ మెటీరియల్ యూస్ చేసేటప్పుడు ఇలా ఫ్యాబ్రిక్లో పెట్టి అటాచ్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్చింగ్ అంతా కూడా నీట్గా వస్తుంది. మంచి ఫినిషింగ్, ఎక్కడ ఉగ్గులు లేకుండా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి. సో చూడండి, ఇక్కడ నేను మెయిన్ డాట్ కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇదంతా కూడా నేను ఆది బ్లౌజ్లోనే చెక్ చేసుకుంటాను. ఆది బ్లౌజ్లో చెకింగ్ చేసుకొని మార్కింగ్ అయితే చేస్తాను. ఇక్కడ కిందన వచ్చేసి జార్జెట్ మెటీరియల్ అనమాట. సో ఇలా జార్జెట్ మెటీరియల్ అయితే ఏమవుతుందంటే డాట్స్ వేసినా సరే మనకి పైన లైనింగ్ క్లాత్కి అయితే పర్ఫెక్ట్గా వస్తుంది, కానీ కిందన డాట్ అన్నది స్టిచ్ పడదనమాట. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి అంత నీట్గా ఉండదు షేప్ అన్నది. సో అందుకోసమనే నేను ఇక్కడ ముందైతే చిన్న స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మనం చిన్న చిన్న టిప్స్ పాటించామనుకోండి, ఎంత జారిపోయే క్లాత్ అయినా సరే ఫినిషింగ్ అన్నది మంచిగా వస్తుంది. ఇక్కడ చూసారా, నేను కిందన ఎంతవరకు అయితే స్టిచ్ వేసానో అంతవరకు కూడా పైన లైనింగ్ కూడా పడ్డది. మెయిన్గా మనం మెయిన్ డాట్కి అయితే అలా చూసుకోవాలి. మీరు ఈ సైడ్లు కూడా అలా వేసుకోలేం పర్ఫెక్ట్గా అనుకుంటే ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉన్న దగ్గర కూడా మీరు అదే విధంగా వేసుకోవచ్చు. అండ్ అలానే చంక రౌండ్ నుండి మనకి మెయిన్ డాట్కి క్రాస్గా ఒక డాట్ అనేది ఉంటుంది కదా, అక్కడ నుండి కూడా మనం ఇలా ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొని రెండు ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలుపుకొని ఒక స్టిచ్ వేసుకొని అప్పుడు మనం డాట్స్ స్టిచ్ చేసుకోవచ్చు. లేదు మేము పెట్టేసుకోగలం పర్ఫెక్ట్గా వస్తుంది అనుకుంటే అలా అయినా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ప్రతిదీ కూడా ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అన్నది మెజర్ చేసుకుని దాని ప్రకారమే ఇక్కడ నేను డాట్స్ అయితే స్టిచ్ చేస్తానన్నమాట. సో చూడండి, ఇలా క్రాస్గా ఇలా పెట్టేసి స్టిచ్ చేసుకోవడమే అంతే. ఇక్కడ చూడండి, మనకి మెయిన్ డాట్ ఒక్కటి పర్ఫెక్ట్గా వస్తే మిగిలిన రెండు డాట్స్ కూడా ఆటోమేటిక్గా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ షేప్ అంతా కూడా కరెక్ట్గా మంచిగా వచ్చేసింది. ఇక్కడ చూడండి, సేమ్ ఇది కూడా ఇదే విధంగా ముందైతే ఏ విధంగా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఫస్ట్ మెజర్ చేసుకుంటున్నాను మెయిన్ డాట్ కోసం. ఇలా మెజర్ చేసుకున్న తర్వాత చూడండి, ఇది ఒక వే పైనుండి ఇలా స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, మనం డైరెక్ట్గా కట్ చేసుకోవచ్చు థ్రెడ్ని అయితే. సో ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. షోల్డర్కి స్ట్రైట్గా ఉండాలన్నమాట మెయిన్ డాట్ అనేది ఎప్పుడు కూడా షోల్డర్కి స్ట్రైట్గా ఉన్నట్లుగా చూసుకోండి. ఇలా మెల్లగా ఈ డాట్ దగ్గరికి తెచ్చి కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఆఫ్గా ఫోల్డ్ చేశాను. ఇక్కడ ఒక డాట్ అనమాట. ఇలా వేసిన తర్వాత ఇక్కడ కొంచెం అంత పర్ఫెక్ట్గా రాలేదు, అందుకోసం మళ్ళీ ఇంకొకసారి అయితే వేస్తున్నాను. ఇక్కడ డాట్స్ వేసిన దగ్గర చాలామంది నేను విన్నాను రఫ్ చేయకూడదు అనేసి అంటారు. బట్ రఫ్ చేయకపోయామనుకోండి ఆ కుట్టు అన్నది ఎక్కువ కాలం నిలబడదు కదా. నేనైతే రఫ్ చేస్తాను డెఫినెట్గా, స్టార్టింగ్లో ఎండింగ్లో అయితే రఫ్ చేస్తాను కంపల్సరీగా. ఎందుకంటే డాట్స్ మెయిన్ కదా మనకి బ్లౌజ్లో, కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి డాట్స్ కూడా. సో నేను రఫ్ చేస్తాను. రఫ్ చేసినా సరే చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అది మనం చేసే విధానం బట్టి ఉంటుంది. సో ఇప్పుడు నేను ఆల్రెడీ షేప్ బెల్ట్ స్టిచ్ చేసి పెట్టుకున్నాను కాబట్టి డైరెక్ట్గా ఇలా అటాచ్ చేసేస్తున్నాను. మీకు చాలా వీడియోస్లోనే చూపించాను షేప్ బెల్ట్ ఏ విధంగా అటాచ్ చేసుకోవాలన్నది. సో ఇప్పుడు ఇంకొక పార్ట్ కూడా అదే విధంగా షేప్ బెల్ట్ అయితే జాయిన్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి స్టార్టింగ్లో షేప్ బెల్ట్ అనేది ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్లుగా మనం కొంచెం వదిలేసుకోవాలన్నమాట. అండ్ అలానే ఈ డాట్ని కూడా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. మెయిన్ డాట్ ఏదైతే ఉందో దాన్ని వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు సేమ్ అదే విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి రెండు కూడా ఒకసారి ఎదురెదురుగా పెట్టుకొని ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయో అన్నది చూసుకోండి. ఒకవేళ ఏదైనా ఎక్కువ ఉంది ఇంకోటి తక్కువ ఉంది అనుకోండి, ఎక్కువ ఉన్నది కొంచెం మరి కొంచెం స్టిచ్ అన్నది ఎక్స్ట్రా వేసుకోవాలి. ఇక్కడ నాకైతే రెండు ఈక్వల్గా వచ్చాయి. ఇప్పుడు చూడండి ఈ లైనింగ్ క్లాత్ అన్నది జస్ట్ మనం ఖర్చు కోసం ఎంత అయితే ఉంచామో అంతా కూడా ఇలా లోపలికి ఫోల్డ్ చేసి పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా ఇంతే సేమ్ ఇదే విధంగా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి లోడింగ్ చేసే పద్ధతిలాగా మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ లోడింగ్ చేసినా సరే మనకి ఏంటంటే బ్లౌజ్ కొంచెం నలిగేటట్లుగా అనిపిస్తుంది కదా, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మంచి ఫినిషింగ్తో పాటు మనకి బ్లౌజ్ ఏమాత్రం డిస్టర్బ్ కాకుండా మంచి లుక్ అయితే వస్తుంది. ఇక్కడ చూసారా రెండు కూడా ఈక్వల్గా సరిపోయాయి నాకు. ఇప్పుడు చూసారా మిషన్ వైపు ఉన్నదానికి నేను ఊక్సులు పట్టి అయితే అటాచ్ చేస్తాను. సో ఊక్సులు పట్టి అటాచ్ చేయడం కోసం ఇలా ఒక చిన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది ఒక రెండు ఇంచీలు వెడల్పు ఉన్నట్లుగా చూసుకోండి, రెండు రెండున్నర ఇంచీల వరకు కూడా తీసుకోవచ్చు మనం ఇక్కడ. సో లోపలికి ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా ఫోల్డ్ చేస్తాను. ఇప్పుడు ఒక పాదం వరుసను ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఓపెన్ చేసుకొని పైనుండి ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి ఇదిగో ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట మొత్తం. ఇలా ఒక ఫోల్డింగ్, మరలా ఇంకొక ఫోల్డింగ్, ఇలా లైనింగ్ క్లాత్ మీదకి వెళ్ళేటట్లుగా మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందన కొంచెం అలా కుట్టు వేసి సూది కిందకి పాదం పైకి ఎత్తుకొని ఇప్పుడు టర్నింగ్ తిప్పి కుట్టు వేసుకోండి. ఏదైనా సరే మనం టర్నింగ్ తిప్పుతున్నాం అన్నప్పుడు నీడిల్ అన్నది కిందకు ఉండాలి, పాదం అన్నది పైకి ఎత్తుకొని కుట్టామంటే మనకి మంచి ఫినిషింగ్ వస్తుంది. చూసారా షేప్ అంతా కూడా ఎంత మంచిగా వచ్చేసిందో.
సో ఇది ఒక పార్ట్ అనమాట. ఇప్పుడు ఇటు సైడ్ అయితే నేను తాళ్ళు పట్టి అటాచ్ చేస్తున్నాను. తాళ్ళు పట్టి అంటే మనకి బయటికి కనబడుతుంది కాబట్టి ఒరిజినల్ క్లాతే ఉండాలి. ఇది వచ్చేసరికి మనకి జార్జెట్ కదా, సో అదే విధంగా వేస్తామనుకోండి స్టిఫ్గా ఉండదు. ఏమవుతుందంటే మనకి కుట్టడానికి కూడా వీలుగా ఉండదు. సో అందుకనే నేను ఇందాక కట్ చేశాను కదా ఉన్న క్లాత్ని ఇలా లైనింగ్ అయితే అటాచ్ చేసేస్తున్నాను ఒరిజినల్ క్లాత్కి. సో ఇలా అటాచ్ చేసామనుకోండి మనం తాళ్ళు పట్టి స్టిచ్ చేసేటప్పుడు మంచిగా ఉంటుంది. చూడండి, నేను ఇలా తాళ్ళు పట్టి అటాచ్ చేసి ఎక్స్ట్రా కొంచెం క్లాత్ ఉంచుకొని మిగతాదంతా కూడా కట్ చేసాను. నీట్గా దగ్గరికి అయితే కట్ చేసేసుకున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. స్కిప్ చేశారంటే మీకు అసలు ఏమీ అర్థం కాదు. మంచి మంచి టిప్స్తో బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూపిస్తున్నాను. మీరు కొత్తగా స్టిచ్ చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకునే విధంగా ప్రతి ఒక్క పాయింట్ అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కమెంట్స్లో అయితే అడగండి. నేను మ్యాక్సిమం మీరు అడిగే ప్రతి ఒక్క డౌట్కి కూడా రిప్లై ఇస్తున్నాను అందరికీ. సో నేను మ్యాక్సిమం మీ డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేయడానికే చూస్తాను. ఇంకా చాలామంది మొన్న బ్లౌజ్ క్లాసెస్ చెప్పేటప్పుడు అయితే డ్రెస్ క్లాసెస్ చెప్పండి అక్క అని ఇలా చాలామంది చాలా క్లాసెస్ అయితే అడిగారు కదా. సో నేను ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ మీరు అడిగే డౌట్స్ అన్నీ కూడా డెఫినెట్గా అందరికీ చెప్తాను. కాకపోతే ఇప్పుడు అంత పండగ సీజన్ కదా, నేను కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఇంకా చెప్పలేకపోయాను అనమాట. ఈ మధ్యన చూసినట్లయితే నేను వీడియోస్ కూడా సమంగా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇది వచ్చేసరికి పండగ సీజన్ కావడం వల్ల ఇంకా అందరూ బ్లౌజెస్ అవి ఇస్తూ ఉంటారు కదా, సో ఆ బిజీలో ఉండడం వల్ల నాకు ఇంకా వీడియోస్ కూడా కొంచెం డిలే అయిపోతూ వచ్చాయి. సో ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది బ్యాక్ పార్ట్ అనమాట. మనం బ్లౌజ్లో కూడా ఇంకా చాలా రకాలుగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇందాకైతే నేను మెయిన్ డాట్కి మిడిల్కి స్టిచ్ వేసి అప్పుడు డాట్ అనేది స్టిచ్ చేశాను కదా. ఒకవేళ మీకు అలా వద్దు అనుకుంటే ఇలా ఒక నీడిల్ని అయితే పెట్టేసుకోండి. ఇలా నీడిల్ని ఆ గీత మీదుగా పెట్టేసుకున్నారంటే మనకి ఒరిజినల్ క్లాత్ అన్నది అటు ఇటు మూవ్ అవ్వదు అనమాట. సో ఇలా మూవ్ అవ్వకుండా ఉన్నప్పుడు మనం డాట్ స్టిచ్ వేసుకుంటే ఇప్పుడు కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ సూదిని అయితే మనం బయటికి తీసేసుకోవచ్చు. ఇలా తీసుకున్నామంటే సరిపోతుంది. సో చూడండి, ఇటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా చేస్తాను. సూదిని అయితే ఫస్ట్ నేను డాట్ యొక్క హైట్ అన్నది మార్కింగ్ చేస్తాను. మార్కింగ్ చేసేసి ఇప్పుడు సూదిని గుచ్చుతున్నాను అనమాట. సూదిని ఇలా మొత్తం అంతా కూడా నీట్గా గుచ్చుకొని ఇప్పుడు డాట్ వేస్తామనుకోండి, మనకి కిందనున్న ఒరిజినల్ క్లాత్ అసలు ఏ మాత్రము కూడా మూవ్ అవ్వదన్నమాట. పర్ఫెక్ట్గా వస్తాయి డాట్స్ అన్నవి. మనకి మెయిన్గా ఇలాంటి జార్జెట్ మెటీరియల్ బ్లౌజెస్ కుట్టేటప్పుడు ఏంటంటే ఈ డాట్స్ దగ్గర కొంచెం షేప్ అవుట్ అన్నది అవుతుంది. సో ఇలా అవ్వకుండా ఉండాలంటే ఈ రెండిట్లో ఏదో ఒక టిప్ అన్నది ఫాలో అవ్వండి, మీకు ఖచ్చితంగా డాట్స్ అన్నవి పర్ఫెక్ట్గా వస్తాయి.
సో ఇలా డాట్స్ అయితే స్టిచ్ చేస్తాం కదా, చూడండి ఇప్పుడు ఎంత నీట్గా వచ్చాయి, మీకు ఓపెన్ చేసి చూపించాను కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే హాఫ్గా ఫోల్డ్ చేసుకోండి. హాఫ్గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ మనం సైడ్ జాయింట్ చేసిన దగ్గర రెండు ఇంచులు ఖర్చుకుంచాం కదా, అక్కడ మనం బ్యాక్ పార్ట్లో హెమ్మింగ్ పట్టి అటాచ్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ తప్పించి మిగతా ఏమైనా ఉంటే కొంచెం అలా లైట్గా కటింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచ్కి ఉంచుకొని మిగతా ఎక్స్ట్రా ఏమైనా ఎక్కువ ఉంటే ఆ రెండు ఇంచుల ఖర్చు దగ్గర కట్ చేసుకోండి, సరిపోతుంది. సో ఇప్పుడు షేప్ బెల్ట్ కోసం సారీ బ్యాక్ పార్ట్లో నడుము పట్టి అటాచ్ చేస్తాం కదా, దానికోసం అనమాట ఈ క్లాత్ని అయితే అటాచ్ చేస్తున్నాను. ఎక్కడైతే డాట్ వచ్చిందో ఆ డాట్ మీదుగా ఒక చిన్న ప్రిల్ అయితే పెట్టియండి. ఇలా ప్రిల్ పెట్టడం వల్ల మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది బ్లౌజ్కి. సో ఇలా ఒక కుట్టు అయితే వేస్తాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేస్తాను. ఇప్పుడు పైనుండి ఒక టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా పైనుండి టాప్ స్టిచ్ ఎడ్జ్ నుండి వేసుకోవాలి. ఈ కుట్టు అన్నది ఒరిజినల్ క్లాత్ మీదకి వెళ్ళకుండా చూసుకోండి. ఇలా మొత్తం అంతా కూడా ఇదే విధంగా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా వేస్తాం కదా, ఇది చూడండి, ఇది స్క్వేర్ నెక్, ఇది వచ్చేసరికి మనకి. సో ఇప్పుడు షోల్డర్ జాయింట్ అయితే చేస్తున్నాను. ఒక పాదం వరుసన షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మనం ఖర్చుకి ఎంత అయితే ఉంచామో హాఫ్ ఇంచ్ ఉంచారా పావు ఇంచ్ ఉంచారా అన్నది చూసుకోండి. దాని ప్రకారం ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. నేను ఎప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచే ఉంచుతాను అనమాట. సో హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఉంచుకొని ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అలా కట్ చేస్తాను, సారీ థ్రెడ్ని అయితే కట్ చేస్తాను. ఇక్కడ మీరు కటింగ్ వీడియోలో చూసినట్లయితే నేను ఇది ఎప్పుడు మనం కుట్టేవన్నీ కూడా ఎక్కువగా రౌండ్ నెక్స్ ఉంటాయి కదా, ఇది స్క్వేర్ నెక్ అనుకోలేదన్నమాట. నేను ముందు క్రాస్ పీస్లు అయితే కట్ చేసేసాను. కట్ చేసిన తర్వాత క్లాత్ కూడా నా దగ్గర ఇంకా తక్కువగానే ఉంది, అంటే ఇంకా స్క్వేర్ పీసులు కట్ చేసే అంత క్లాత్ అయితే లేదు. సో నేను ఇక్కడ నాలుగు పీసుల వరకు కూడా క్రాస్ పీసులు అయితే కట్ చేస్తాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే రెండు వేరేగా రెండు వేరేగా ఇలా జాయింట్ అయితే చేశాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి నడుము పట్టి అటాచ్ చేసినప్పుడు స్ట్రైట్ పీస్ చిన్నది మిగిలిందనమాట. అది నెక్కకి సరిపోయిందా లేదా అనేది చూసుకున్నాను. ఓన్లీ బ్యాక్ పార్ట్కి సరిపోతున్నట్టు అనిపించింది. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే అటు సైడు ఇటు సైడు ఈ క్రాస్ పీస్లు అయితే అటాచ్ చేస్తున్నాను. చూడండి, ఇలా క్రాస్ పీస్లు అయితే అటాచ్ చేసుకున్నాను అనమాట. ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఇలా ఇదే విధంగా అటాచ్ అయితే చేస్తాను. ఇలా అటాచ్ చేసిన తర్వాత చూసారా మంచిగా వస్తుంది కదా. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫ్రంట్ నెక్కలకి క్రాస్ పీసులు వచ్చేటట్లుగా చూసుకుంటున్నాను. అదేవిధంగా బ్యాక్ ఏమో స్ట్రైట్ పీస్ వచ్చేటట్లుగా చూస్తున్నాను. ఇక్కడ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, అందుకే ముందును కొంచెం కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు కూడా లోపలికి ఫోల్డ్ చేస్తాను అనమాట. ఇప్పుడు నీట్గా ఒక పాదం వరుసన ఒకే లెవెల్గా మొత్తం అంతా కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను.
చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నుండి మనకి స్ట్రైట్ పీస్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇక్కడ నెక్ వచ్చేసరికి పాదం కింద, పాదం పైకి నీడిల్ కిందకి ఉన్నట్లుగా చూసుకోవాలి. అండ్ ఇక్కడ మనం నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి కార్నర్స్ దగ్గర. చూడండి, ఇప్పుడు మళ్ళీ రెండో కార్నర్ వచ్చింది కదా, సూది కిందకు ఉండాలి, పాదం పైకి ఎత్తాలి. ఇప్పుడు ఇలా టర్న్ చేసుకోవాలి. ఇక్కడ టర్నింగ్ చేసిన దగ్గర మనం కుడుతున్న క్లాత్ని కూడా కొంచెం అలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మళ్ళీ పాదం కిందకి దించి అప్పుడు మనం స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేయాలి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకోవడమే. ఇక్కడ క్రాస్ పీసులు ఉన్నాయి, ఎలా చేయాలో అడ్జస్ట్ అనుకున్నాను, బట్ బాగానే అడ్జస్ట్ చేసాను అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది ఫినిషింగ్. ఎప్పుడు కూడా బ్యాక్ సైడ్ స్క్వేర్ నెక్ అనుకోండి, మొత్తం అన్నీ కూడా నేను స్ట్రైట్ పీస్లే తీసుకుంటున్నాను అనమాట. బట్ ఈసారి ఇలా డిఫరెంట్గా థింక్ చేసి అది కూడా క్లాత్ లేకపోవడం వల్ల ఇలా అడ్జస్ట్మెంట్ చేశాను. అయినప్పటికీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నిజం చెప్పాలి అంటే మామూలుగా మనం మొత్తం అంతా స్ట్రైట్ పీస్ కన్నా ఇలా బాగుంది అనిపించింది నాకైతే. చూడండి, మామూలుగా అయితే మనం ఇక్కడ ప్రిల్స్ అవి పెట్టాలి. మొత్తం అంతా స్క్వేరు సారీ స్ట్రైట్ పీస్ తీసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి మనం కొంచెం ప్రిల్స్ అయితే పెట్టాలి, అప్పుడే మనకి టర్నింగ్స్ అవి బాగా తిరుగుతాయి. బట్ ఇక్కడ మనం క్రాస్ పీసులు యూస్ చేయడం వల్ల నేను ఎటువంటి ప్రిల్స్ కూడా పెట్టలేదు. ఇక్కడ చూడండి కార్నర్ వచ్చింది కదా, ఇక్కడ చిన్న టక్లా అయితే పెట్టేశాను. ఇప్పుడు నీట్గా ఫోల్డ్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఇక్కడ ఈ ఎడ్జ్కి వచ్చేసరికి నీడిల్ కిందకి దించుకోవాలి, పాదం పైకి ఎత్తి అప్పుడు టర్నింగ్ తిప్పాలి. ఇక్కడ కూడా చిన్న టక్ అయితే ఇచ్చేస్తున్నాను. లోపలికి నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఫోల్డ్ చేసుకొని ఎడ్జ్ నుండి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. మళ్ళీ ఇక్కడ వచ్చింది ఎడ్జ్కి సూదిని కిందకి దించాను, పాదం పైకి ఎత్తుకొని మొత్తం అంతా కూడా నీట్గా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు పాదం దించుకొని నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంత క్లియర్గా ఎందుకంటే చెప్తున్నాను, కొత్త వారు కూడా చూస్తూ ఉంటారు కదా, అందరికీ క్లియర్గా అర్థం అవ్వాలని ప్రతి ఒక్క పాయింట్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా హై పాయింట్స్ అనేవి ఇవ్వండి, దానివల్ల ఎక్కువ మందికి మన వీడియో అన్నది రీచ్ అవుతుంది. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఫాలో చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేసుకోండి. చూడండి, ఇప్పుడు నెక్ అంతా కూడా మనం నీట్గా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ అన్నమాట. హ్యాండ్స్ కూడా నేను ఆల్రెడీ జాయింట్ చేసి పెట్టుకున్నాను. కరెక్ట్గా టక్ పాయింట్ ఎక్కడైతే ఉందో అది షోల్డర్ జాయింట్ మీద పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక పాదం వరుసన మొత్తం అంతా కూడా ఎడ్జ్ నుండి కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే.
ఫ్రంట్కి ఏ హ్యాండ్ వస్తుంది అనేది ఫ్రంట్కి చూసుకోండి. మనకి ఫ్రంట్ టక్ పాయింట్ ఇచ్చాం కదా, హ్యాండ్స్కి కూడా తెలుస్తుంది. సో ఈ హ్యాండ్స్ జాయింట్స్ అవి చేసుకోవడం ఆల్రెడీ నేను చాలా వీడియోస్లోనే చూపించాను కాబట్టి ఈ వీడియోలో అయితే చూపించలేదు. ఇలా మొత్తం అంతా కూడా ఒక పాదం వరుసన నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం డబుల్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట, అప్పుడే కొంచెం స్ట్రాంగ్గా అయితే ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చాం కదా, మళ్ళీ రివర్స్ చేసి దాని మీద ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి, అప్పుడు డబుల్ స్టిచ్ అయితే పడుతుంది. చూసారా, ఇలా నీట్గా మిడిల్ వరకు కూడా ఇదే విధంగా వేసుకోవాలి. ఆల్రెడీ ఇంకొక సైడ్ మనం డబుల్ స్టిచ్ వేసుకున్నాము. మిడిల్లో కొంచెం రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని నీట్గా కట్ చేసుకోవడమే. చూసారు కదా, ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత ఈ చివరన నాకు కొంచెం ఎడ్జ్ బాగాలేనట్టు అనిపించింది, అందుకే కొంచెం నీట్గా అయితే కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంకొక వైపున హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, కరెక్ట్గా నేను మిడిల్ నుండి స్టార్ట్ చేస్తున్నాను కదా, ఇలా ఒక సైడ్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. చివరి వరకు కూడా ఇదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోయామంటే మనకి మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. చాలామందికి ఏంటంటే హ్యాండ్స్ జాయిన్ చేసిన దగ్గర ఉగ్గులు ఉగ్గులుగా ఉబ్బెత్తినట్టుగా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ మనం లాగినట్టు కానీ, అంటే బ్లౌజ్ కానివ్వండి హ్యాండ్ కానివ్వండి, రెండు కూడా ఫ్రీగా ఉంచి మనం స్టిచ్ చేయాలన్నమాట. ఎక్కడ కూడా సాగదీయకూడదు. అండ్ అలానే మనం వేసే కుట్టు కూడా అంతా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. అప్పుడే మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సాగదీయకూడదు, మెయిన్ బ్లౌజ్ కానివ్వండి హ్యాండ్ కానివ్వండి సాగదీయకూడదు. అండ్ మనం వేసే కుట్టు అంతా కూడా ఒకే లెవెల్గా ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా ఇదే విధంగా మిడిల్ వరకు కూడా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇంక ఈ మిడిల్లో అయితే కొంచెం రఫ్ చేసుకొని ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేస్తాను. హ్యాండ్స్ కూడా జాయింట్ చేస్తాం కదా, ఇప్పుడు ఇంకా సైడ్ జాయింట్ అయితే చేయాలి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనం బ్యాక్ పార్ట్ నుండే చేసుకోవాలన్నమాట. అది ఏ సైడ్ అయినా కానివ్వండి, బ్యాక్ పార్ట్ నుండే మనం సైడ్ జాయింట్ అయితే చే చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో ఆల్రెడీ హ్యాండ్కి కానివ్వండి ఫ్రంట్ పార్ట్కి కానివ్వండి మనం లోతు అయితే తీసేస్తాం కదా, అంత పర్ఫెక్ట్గా అయితే రాదు. బ్యాక్ పార్ట్ నుండి సైడ్ జాయింట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఆర్మ్ లూజ్ అయితే మార్క్ చేసుకున్నాను. సో ఆర్మ్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకొని కొంచెం ఇక్కడ అలా రఫ్ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటాను. సో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా సైడ్ జాయిన్ చేస్తారు. నేను ఫస్ట్ స్టార్టింగ్లో బ్లౌజులు అవి కుట్టేటప్పుడు ఈ సైడ్ జాయిన్ చేయడానికి నానా తిప్పలు అయితే పడేదాన్ని. బట్ అలా కుట్టగా కుట్టగా ఇప్పుడు ఈజీగా చేసేస్తున్నాను. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆర్మ్ లూజ్ కూడా మార్క్ చేసుకున్నాను కదా, ఆర్మ్ లూజ్ వరకు కూడా ఒక కుట్టు అయితే వేసుకుంటాను. చూడండి, ఇలా ఆర్మ్ లూజ్ వరకు ఒక కుట్టు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర ఇలా బ్లౌజ్ని డైరెక్ట్గా పెట్టి చెక్ చేసేస్తాను అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకున్నాను. అండ్ అలానే బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అన్నది చెక్ చేసుకుంటాను. సో ఇక్కడ పంతొమ్మిది ఇంచీలు అయితే వచ్చింది. పంతొమ్మిదికి హాఫ్గా ఫోల్డ్ చేసామంటే ఎంత అయితే వస్తుందో అంత కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి, ఇలా రైట్ సైడ్లో మనం ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. రైట్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఆ లైనింగ్ క్లాత్ మీద ఒక మార్కింగ్ వేసుకున్నామంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నాకు వచ్చేసరికి తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. బట్ అలా చేస్తే ఇక్కడ నాకు సైడ్న సరిపోవట్లేదని తొమ్మిది ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్లో అంటే ఫ్రంట్ పార్ట్లో ఆ పావు ఇంచ్ అన్నది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను అనమాట. ఇటు సైడ్ అటు సైడ్ పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నానంటే సరిపోతుంది. చూడండి, ఫస్ట్ ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను కదా, ఇప్పుడు ఎయిట్ పాయింట్ సెవెన్ ఇంచెస్కి అయితే పెట్టేసుకున్నాను ఆ మార్కింగ్ అయితే. ఇప్పుడు ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు అన్నది వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదే కుట్టు నుండి పక్క నుండి ఇంకొక కుట్టు అయితే వేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం మీద మూడు కుట్లు అయితే వేస్తాను నేను. కొంతమంది నాలుగు కూడా వేస్తూ ఉంటారు, బట్ నేనైతే నాకు ఫస్ట్ నుంచి కూడా మూడు కుట్లు వేయడమే అలవాటు. సో చూడండి, ఇలా మూడు కుట్లు వేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని అంతా కూడా నీట్గా కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, సైడ్న కొంచెం హెచ్చు తగ్గుల్లా ఉంది కదా, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఓవర్లాక్ అయినా చేసుకోవచ్చు, లేదంటే నార్మల్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఓవర్లాక్ మిషన్ లేదు, అందుకని ఇలా నార్మల్ కుట్టు అయితే వేసేస్తాను. ఇలా వేస్తాను నీట్గా. వేసిన తర్వాత కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్స్ ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా మనం ఎక్కడికక్కడ నీట్ ఫినిషింగ్ ఇస్తామనుకోండి, ఇలా ఎక్స్ట్రా దారాలు అవి లేకుండా నీట్గా కట్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ఒక వైపున అయితే సైడ్ జాయింట్ చేస్తాం కదా, రెండో వైపున కూడా సేమ్ అదే విధంగా సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. సో చూడండి, ఫస్ట్ అయితే ఆరున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా ఒక కుట్టు అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆర్మ్ లూజ్ అనమాట. Arm loose eight point five inches, eight point five ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంతవరకు కూడా కుట్టు వేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆర్మ్ లూజ్ కూడా మళ్ళీ ఒకసారి చెకింగ్ అయితే చేస్తున్నాను. కరెక్ట్గా ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర ఉందా లేదా అన్నది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అండ్ ఆ మార్కింగ్ కూడా కరెక్ట్గా కిందన హ్యాండ్ జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడికి దాని మీదకి వచ్చేటట్లుగా కరెక్ట్గా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటేనే మనకి ప్లస్ సింబల్ అన్నది వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సేమ్ ఇదే విధంగా ఇక్కడ ఎంత అయితే వచ్చిందో దానికన్నా ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా మార్క్ చేస్తాను. ఇప్పుడు ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఒకదాని మీద ఒకటి ఉన్నట్లుగా చూసుకొని ఇలా స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకుంటున్నాను. అంతే సింపుల్. ఇలా నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా వేస్తాం కదా, ఇప్పుడు ఈ కుట్టు పక్క నుండే ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. మరలా ఇంకొకసారి ఇంకొక కుట్టు అనమాట.
మొత్తం మీద ఇలా మూడు కుట్లు వేసుకోవాలి. ఎక్స్ట్రా సైడ్ని ఏమైనా క్లాత్ ఉంటే కట్ చేసుకోవడమే, అంతే. ఈజీగా సింపుల్ ఈ టిప్స్ పాటిస్తూ బ్లౌజ్ కుట్టి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది డెఫినెట్గా. అండ్ అలానే మీకు కటింగ్లో కానివ్వండి, స్టిచ్చింగ్లో కానివ్వండి, ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే వెంటనే నాకు కమెంట్ చేయండి. మీ డౌట్లకి డెఫినెట్గా నేను ఆన్సర్ అయితే చేస్తాను. అండ్ మీ డౌట్ కనుక పెద్దదైతే దాని మీద ఒక వీడియో కూడా తీస్తాను. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.